హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ రోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్ అయితే ఇరవై మూడు రకాల టిప్స్ అండి. ఇరవై మూడు రకాల టిప్స్లో మీకు ఏవైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే మాత్రం కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే టిప్స్ ఎలా ఉన్నాయనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి మ్యాచెస్ అంటే చీరలకు కానీ డ్రెస్సులకు కానీ మ్యాచింగ్గా వాడుతూ ఉంటాము. మనము మ్యాచింగ్ కోసం వాడినప్పుడు మనం ఎక్కడికైనా జర్నీలకు వెళ్ళేటప్పుడు కూడా ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే వాడుతూ ఉంటాము. మనం వాటిని తీసుకొని వెళ్తుంటాము. ఇలా పౌచ్లో వేసుకొని హ్యాండ్ బ్యాగ్లో అయితే పెట్టేసుకుంటాము, లేదంటే డైరెక్ట్గా హ్యాండ్ బ్యాగ్లో కూడా వేసుకుంటూ ఉంటాము. ఇలా వేసుకున్నప్పుడు ఏదైనా ఒకటి మిస్ అయింది అనుకోండి, ఇంకా మిగతాది కూడా మనకు వేస్ట్ అయిపోతుంది అనమాట. అలా మిస్ కాకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, అస్సలు పడిపోదన్నమాట. ఏంటంటే మనకి ఇలాంటి బటన్స్ అయితే ఉంటాయి కదండి మన ఇంట్లో, లేదంటే పాత షర్ట్ మనము షర్ట్లు చినిగిపోయాయని పక్కకు వేసేటప్పుడు దాన్ని బటన్స్ తీసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇయర్ రింగ్స్ దీని కనుక ఈ బటన్స్లోకి పెట్టేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఒకటే బటన్కు రెండు ఇయర్ రింగ్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎక్కడ మిస్ కావన్నమాట. ఎందుకు అంటే రెండు ఒకే చోట ఉంటాయి. మనకు కావాలన్నప్పుడు ఒకటి మనకి ఏ పేరు కావాలనో అదైతే తీసుకోవచ్చు అనమాట. మనకి ఎక్కడ పడకుండా ఒకదానికొకటి మిస్ కాకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా మనం పెట్టేసుకొని మనం డైరెక్ట్గా హ్యాండ్ బ్యాగ్లో వేసుకోవచ్చు, లేదంటే ఇలాంటి పౌచ్లో వేసుకొని కూడా మనం ఈజీగా మనకి ఏది కావాలంటే అది తీసుకొని మనమైతే పెట్టుకోవచ్చు అనమాట. మిస్ కాకుండా ఉంటుంది. చాలా బాగుంది కదండి టిప్. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి ఫ్లాస్కులు అయితే వాడుతూ ఉంటాం కదా. ఇంకా మామూలుగా వింటర్లో అయితే వాడుతూ ఉంటాము, సమ్మర్లో అయితే ఇంకా మనం అంత ఎక్కువ టీ తాగం కదా, ఎత్తి పెట్టేస్తూ ఉంటాం అనమాట. ఇలా ఎత్తి పెట్టినప్పుడు మనము అలానే మూత పెట్టేసి పెట్టేసినామంటే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. మళ్ళీ మనం వాడాలన్నప్పుడు తీసినప్పుడు అలా రాకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదంటే రెండు యాలక్కాయలు అయితే వేసేసి మూత పెట్టేసి మనం ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనము ఐదారు నెలలు కాదు కదా సంవత్సరానికి తీసినా కూడా దాంట్లో బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం అప్పడాలు అయితే వాడుతూ ఉంటాం కదా. మనం పప్పు చారులు చేసుకున్నా, రసం చేసుకున్నా, ఏ వంటలు చేసుకున్నా చాలాసార్లు అయితే అప్పడాలు అయితే వేయించుకుంటూ ఉంటాము. ఇవి వింటర్లో మెత్తబడిపోతూ ఉంటాయి అన్నమాట. మనం ఎంత బాగా స్టోర్ చేసినా మెత్తబడుతుంటాయి. సమ్మర్లో అయితే కొద్దిగా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే అది పొడిదంతా స్మెల్ వస్తూ ఉంటుంది, అప్పడాలకు పైన పొడి ఉంటుంది కదా, ఆ పొడి అయితే అలా రాకుండా ఉండాలి. ఏ ఏ సీజన్లోనైనా కూడా ఫ్రెష్గా ఉండాలి అంటే ఫస్ట్ ఒక బాక్స్ అయితే తీసుకోండి, దాంట్లో కల్లుప్పు వేయండి. కల్లుప్పు వేసిన తర్వాత టిష్యూ పేపర్ వేసి అప్పడాలు పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా, బ్యాడ్ స్మెల్ రాకుండా, మెత్తబడకుండా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే మనం రెగ్యులర్గా షూ అయితే వాడుతూ ఉంటాం కదండి. వాకింగ్కి వెళ్ళినా బయటికి వెళ్ళినా షూ వేసుకుంటూ ఉంటాం కదా. ఇంకా మగవాళ్ళు అయితే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు షూ వేసుకొని పోతూ ఉంటారు. అది సమ్మర్ కాబట్టి చెమట పట్టేసి ఒక్క రోజు రెండు రోజులు వాష్ చేయకపోయినామంటే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. అలా బ్యాడ్ స్మెల్ వస్తే ప్రతిరోజు రెగ్యులర్గా అయితే షూను వాష్ చేయలేము. అలాగని బ్యాడ్ స్మెల్ వస్తుంటే వేసుకోను లేము. అలాంటప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మనము సో మనం సోప్స్ వాడతాం కదండి, సోప్స్ వాడే దాంట్లో ఇలాంటి లోపల పేపర్ అయితే వస్తుంది కదండి, ఆ పేపర్ని అయితే తీసుకొని ఇలా హాఫ్గా కట్ చేసి ఇలా రెండు షూల్లో పెట్టేసుకోండి. ఇంకా మనం ఎప్పుడు వాడినా కూడా ఫ్రెష్గా ఉంటాయి, బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రావు. ఇంకా నెక్స్ట్ టిప్, ఫిఫ్త్ టిప్ చూడండి, మనమైతే స్టవ్ పైన పాలు పెట్టి కాంచుతూ ఉంటాము. ఒక్కొక్కసారి సిమ్లో పెట్టినా కూడా గిన్నె చిన్నదైనప్పుడు పొంగిపోతూ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి హై ఫ్లేమ్లో మనం మర్చిపోయి పెట్టేస్తూ ఉంటాము, పొంగిపోతుంటాయి. లేదంటే సిమ్లో పెట్టినా కూడా గిన్నె చిన్నదైనప్పుడు పొంగిపోతూ ఉంటాయి అన్నమాట. అలా పొంగినప్పుడు మనం స్టవ్ అంతా క్లీన్ చేయాల్సిన ప్రాసెస్ ఉంటుంది. దాన్ని క్లీన్ చేయాలంటే మళ్ళీ టైం వేస్ట్ అయిపోతుంది. పాలు వేస్ట్ కావడమే కాకుండా టైం కూడా వేస్ట్ అవుతుంది క్లీన్ చేయడానికి. అలా కాకుండా ఉండాలి, పాలు పొంగిపోయినా కూడా స్టవ్ అంతా పాడవకుండా ఉండాలంటే స్టవ్ కింద చూడండి, మనము ఆ బర్నర్ కింద ఒక ప్లేట్ని అయితే పెట్టేసేయండి. మనము ఒకవేళ పొరపాటున పాలు పొంగిపోయినా కూడా దానిపైనే పడుతుందన్నమాట. అలానే మనం రసం చేసేటప్పుడు కానీ సాంబార్ చేసేటప్పుడు కానీ పొంగిపోకుండా పొంగిపోయినా పడడానికి కింద ప్లేట్ని పెట్టేసుకున్నామంటే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే సమ్మర్ కాబట్టి బయటికి వెళ్ళినామంటే ఇలా స్పెర్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. సమ్మర్కు ఆ వేడికి కళ్ళకు కొద్దిగా చల్లగా ఉంటుంది అనేసి కూలింగ్ గ్లాసెస్ వాడుతూ ఉంటారు. కళ్ళకు ప్రొటెక్షన్ కోసం అనేసి ఇలా స్పెర్స్ అయితే డైరెక్ట్గా కళ్ళపైన ఎండ పడకుండా ఇలా స్పెర్స్ అయితే వాడుతూ ఉంటాము. ఇవి బాగా దుమ్ము పట్టేసి మురికి పట్టేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ విధంగా అయితే క్లీన్ చేయండి, చాలా బాగా నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. ఏం లేదండి, కొద్దిగా పేస్ట్ని అయితే ఆ స్పెర్స్కి అప్లై చేసి కొద్దిగా వాటర్ వేసి తూడ్చిన తర్వాత బాగా అప్లై చేసిన తర్వాత ఇలా మెత్తటి క్లాత్తో, కాటన్ క్లాత్ కానీ లేదంటే స్పెర్స్కు మెత్తటి క్లాత్ క్లాత్ వస్తుంది కదండి, ఆ క్లాత్తో కనుక క్లీన్ చేసినామనుకోండి, అంటే తూడ్చినామంటే నీట్గా పోతుంది. అలాగే స్పెర్స్ కూడా కొత్త వాటిలా మంచి షైనింగ్తో ఉంటాయన్నమాట. ఎందుకంటే పేస్ట్ అప్లై చేయడం వల్ల మంచి షైనింగ్తో ఉంటాయి, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, సెవెంత్ టిప్ చూడండి, మనమైతే రెగ్యులర్గా వాటర్ బాటిల్స్ అయితే వాడుతూ ఉంటాము. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ప్రతి ఒక్కరు చల్లనీళ్ళు అయితే తాగుతూ ఉంటారు. మనం ఇవి రెగ్యులర్గా వాడడం వల్ల బ్యా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయన్నమాట. బాటిల్స్ బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు వాటిని క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది అనుకుంటూ ఉంటాం. అలా కాకుండా ఈ విధంగా క్లీన్ చేయండి, బాటిల్స్ నీట్గా ఉంటాయి, అలాగే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటాయి. ఏం లేదండి, బాటిల్లో ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పును, అంటే లావు ఉప్పు ఉంటుంది కదండి, కల్లుప్పునైతే వేయండి. ఉప్పు వేసిన తర్వాత ఇలా బాగా షేక్ చేయండి. ఇలా చేయడం వల్ల కల్లుప్పు మంచి స్క్రబ్బర్ మాదిరి పనిచేసి ఇలా దాంట్లో ఉండే ఏదైనా పాచి మాదిరి ఉన్నా ఏది ఉన్నా కూడా పోతుంది. అలాగే బ్యాడ్ స్మెల్ అనేది పూర్తిగా పోతుంది, ఫ్రెష్గా అవుతుంది అనమాట. బాటిల్ అనేది కొత్త దానిలా మారిపోతుంది. తర్వాత బాగా కడిగేసి ఇలా బోర్లింగ్ చేసి పెట్టేసినాం అనుకోండి, నీళ్ళన్నీ కారిపోతాయి. ఇలా నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి పెట్టేసి పూర్తిగా ఆరిపోయిన తర్వాత మనం వాటర్ పట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు బాటిల్ అనేది ఫ్రెష్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే పాలు పాలు కాంచేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున పొంగిపోతూ ఉంటాయి. మనము చాలా మటుకైతే ఎంత జాగ్రత్తగా ఉన్నా చాలాసార్లు అయితే పాలు పొంగిపోతూ స్టవ్ అంతా పాడవుతుంది అనమాట. అంటే మళ్ళీ స్టవ్ను క్లీన్ చేసి ఉంటాము, అప్పుడే మళ్ళీ ఇలా పొంగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు దాన్ని క్లీన్ చేయాలంటే చాలాసార్లు పెద్ద రిస్క్ అనుకుంటూ ఉంటాము. పాలనే కాదండి, ఏదైనా సరే అన్నం వండేటప్పుడు కానీ, గంజి ఉలికిపోవడం కానీ, లేదంటే సాంబార్ రసం చేసేటప్పుడు కూడా పొంగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా మన ఇంట్లో టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకోవాలంటే ప్రతిసారి టిష్యూ వేస్ట్ అవుతుందని అనుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఇలాంటి మన ఇంట్లో స్పాంజ్ది స్క్రబ్బర్ ఉంటుంది కదండి, అది ఒకటి పెట్టేసుకున్నాం అనుకోండి, చూడండి ఈ విధంగా అయితే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకొని మనకు ఎప్పుడు ఉలికిపోయినా కూడా ఈ విధంగా స్టవ్ మొత్తం క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా, నీళ్లు పోసి కడగాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా స్క్రబ్బర్తో ఒకసారి రుద్దినాం అనుకోండి, నీట్గా వచ్చేస్తుంది. అలాగే కింద ప్లేట్ పెట్టడం వల్ల ఏదైనా ఉలికిపోయినా కింద ప్లేట్లో పడిపోతాయి అన్నమాట. తర్వాత ఈ స్క్రబ్బర్ని ఒకసారి నీళ్ళతో కడిగేసి మళ్ళీ ఒకసారి ఇలా తూర్చేసినామనుకోండి, టిష్యూ పేపర్లు వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే స్టవ్ అంతా క్లీన్ చేయాల్సిన పని లేకుండా పొంగిపోయిన చోట మాత్రమే క్లీన్ చేయొచ్చు. కింద పొంగిన పాలు కూడా దీని ప్లేట్ పైన పడి ఉంటాయి కాబట్టి మనకి పెద్ద రిస్క్ ఏమీ ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే పాత సాక్స్లు ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం కదా, వాటిని అయితే అస్సలు పడేయదండి. ఆ పాత సాక్స్ అయితే తీసుకోండి. దాంట్లో మనము కిచెన్లో వాడే గరిటెలు ఉంటాయి కదండి, చెక్కవి వుడ్వి, అవి అయితే ఇలా ఒకటి పెట్టేసేయండి. దాంట్లో పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనము దీనిపైన కొద్దిగా వాటర్ అయితే చల్లండి, కొద్దిగా తడి ఉండేటట్టు. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఈ గరిటెని తీసుకొని వెళ్ళి సాక్స్కి వేసినాం కదండి, ఇలా కనుక మనము డోర్లకి ఇలా గడియల దగ్గర మనం నీట్గా క్లీన్ చేయలేం కదా, దుమ్ము జిడ్డు అదంతా మనం ఎందుకంటే వంట చేసేటప్పుడు అందు గడియలను పట్టుకుంటూ ఉంటాము, దుమ్ము జిడ్డు అదంతా ఉంటుంది. అలాంటప్పుడు మనము నీట్గా క్లీన్ చేయాలంటే ఈ విధంగా సాక్స్కు కనుక గరిటె పెట్టేసి రుద్దేసినాం అనుకోండి, గరిటె గట్టిగా ఉంటుంది కాబట్టి సాక్స్ ఎక్కడికైనా దాంట్లో పెట్టేసి మనం నీట్గా క్లీన్ చేయొచ్చు. దానికి ఉండే దుమ్ము అదంతా ఈ సాక్స్కి అయితే వచ్చేస్తుంది అనమాట. అలాగే ఇలా మూలలు కూడా క్లీన్ చేయలేని చోట, మనము చీపురు పెట్టినా నీట్గా రాదు అన్న చోట కూడా ఈ విధంగా బాగా పెట్టి ఇలా రుద్దేసినామనుకోండి, గోడలు కానీ ఇలా అంచుల చుట్టూ నీట్గా వచ్చేస్తాయన్నమాట. మనం ఎక్కువ కష్టపడకుండా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే టంగ్ క్లీనర్ అయితే మనము పళ్ళు నాలుకను క్లీన్ చేసుకోవడానికి వాడుతూ ఉంటాము. అలా కాకుండా మనం పాతవైనప్పుడు పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా ఈ విధంగా అయితే చేయండి, చాలా బాగా నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. ఆ టంగ్ క్లీనర్కి ఇలా ఒక మెత్తటి క్లాత్లు అంటే బనియన్ క్లాత్ కానీ ఒక నాప్కిన్ కానీ పెట్టేసి మనం ఇలా అయితే మన ఇంట్లో ఉండే ఫర్నిచర్ కానీ లేదు అంటే స్టవ్ గట్టు కానీ ఇంకా ఎక్కడైనా ఇలా దుమ్ము సోఫాలకు కానీ దుమ్ము ఉంటుంది కదండి, దాన్ని ఇదిలేయడానికి కానీ దీంతో రుద్దడానికి కానీ చాలా బాగుంటుంది అనమాట. మనం చేయి పెట్టి రుద్దలేని చోట ఈ విధంగా క్లాత్తో టంగ్ క్లీనర్ కనుక క్లాత్తో పెట్టేసి ఇలా కనుక రుద్దినామనుకోండి నీట్గా వచ్చేస్తుంది అనమాట. దుమ్ము ఎక్కడా లేకుండా మూలలు మూలలు కూడా శుభ్రం చేయొచ్చు అనమాట. చూడండి ఎంత ఈజీగా మనం చేయి పెట్టలేని చోట క్లాత్ని ఇలా డైరెక్ట్గా పెట్టేసి క్లీన్ చేయవచ్చు. ఇలా డ్రెస్సింగ్ టేబుల్ కానీ అద్దాలు కానీ టీవీ కానీ టీవీని కూడా ఈజీగా క్లీన్ చేయొచ్చు అనమాట. మెత్తటి క్లాత్ కాబట్టి ఇలా మన ఇంట్లో సెటప్ బాక్స్ల పైన వైఫై మీద ఇలా ఇదిలిచ్చినామనుకోండి దుమ్ము మొత్తం పోతుంది. అలాగే టీవీని కూడా క్లీన్ చేసుకోవచ్చు. టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందని తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే నిమ్మకాయలు తెచ్చుకుంటూ ఉంటాం కదా, సమ్మర్ కాబట్టి మనం ఎంత ఫ్రెష్ నిమ్మకాయలు తెచ్చుకున్నా కూడా రెండు మూడు రోజులకే పాడైపోతాయి అన్నమాట. ఎందుకంటే ఎండలు విపరీతంగా ఉన్నాయి కాబట్టి. అలా పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకోండి. ఒక్కొక్క న్యూస్ పేపర్ని ఒక నిమ్మకాయకు సరిపోయేటంత కట్ చేసుకోండి. దాంట్లో ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క నిమ్మకాయని అయితే ఇలా చుట్టండి. ఈ విధంగా చుట్టి అన్ని పక్కకైతే పెట్టేసుకోండి. అన్ని నిమ్మకాయలు ఇలానే చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేపర్ని ఇలా చుట్టిన పేపర్ని మనం కవర్లో పెట్టేసుకొని మనము చూడండి ఈ విధంగా కవర్ కట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా నిమ్మకాయలు ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. మనకు కావాల్సినప్పుడు ఆ నిమ్మకాయని అయితే తీసుకొని వాడుకోవచ్చు అనమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే అల్లం మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా, ఎంత అల్లం తెచ్చుకున్నా కూడా రెండు మూడు రోజులకే పాడైపోతుంది అనమాట. అది కాక అల్లం ధర కూడా ఎక్కువగా ఉంది. అలాంటప్పుడు అల్లం ధర తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా తెచ్చుకొని స్టోర్ చేసుకోవాలి. ఎన్ని నెలలైనా ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక గాజు సీసా కానీ ప్లాస్టిక్ది కానీ తీసుకోండి. దాంట్లో అయితే అల్లం మునిగేటట్టు వాటర్ అయితే పోయండి. ఈ వాటర్లో మనం అల్లం వేసేసుకొని దీన్ని కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా ఫ్రెష్గా ఉంటుంది. వీక్లీ వన్స్ ఒకసారి తీసి నీళ్లు చల్లేసి మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు పోసి పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా మీరు అల్లం తక్కువ ఉన్నప్పుడు కొనుక్కొని ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ థర్టీన్త్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి సోప్స్ అయితే గిన్నెలు కడగడానికి అయితే వాడుతూ ఉంటాం కదా. మనము రెగ్యులర్గా ఇవి వాడుతూ ఉంటాం కాబట్టి మనం దీన్ని డైరెక్ట్గా అలానే మనము స్టవ్ దగ్గర అంటే సింక్ దగ్గర పెట్టేసుకుంటూ ఉంటాము, స్టవ్ క్లీన్ చేసుకోవడానికి వాడుకుంటూ ఉంటాం కదా. ఇది స్టవ్ క్లీన్ చేసుకోవడానికి వాడాలన్నా మనము గిన్నెలు కడగడానికి వాడాలన్నా కూడా సోప్ అనేది ఎక్కువగా వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే ప్రతిసారి మనం తడి చేతులు పెడుతూ ఉంటాము, గిన్నెలు కడగడానికి స్క్రబ్బర్తో రుద్దుతూ ఉంటాం కాబట్టి తొందరగా వన్ వీకే సోప్ అనేది అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఎన్ని ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉండాలి అంటే కరిగిపోకుండా ఉండాలి, ఎక్కువ రోజులు రావాలి అంటే ఇలా ఫస్ట్ కొబ్బరి తురిమే ప్లేట్ పైన ఇలా బాగా తురమండి పొడిని. ఇలా కొద్దిగా సబ్బునైతే తురమండి. తురిమిన తర్వాత దీన్ని అయితే పక్కన ఎత్తి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పొడిని ఒక డబ్బాలో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనము చేతులు క్లీన్ చేసుకోవాలన్నా, అంటే మనం వంట చేసిన తర్వాత చేతులు కడుక్కుంటూ ఉంటాం కదండి, చేతులు కడుక్కోవాలన్నా లేదంటే గిన్నెలు కడగాలన్నా దీన్ని ఒక డబ్బా ఒక చిన్న గిన్నెలో వేసుకొని మన గిన్నెల సైజు అంటే గిన్నెలు ఉండేదాన్ని బట్టి ఒక ఒక గిన్నెలో వేసుకొని తర్వాత గిన్నెలు అయితే కడిగేసుకోవచ్చు. తర్వాత స్టవ్ తుడుచుకోవడానికి కానీ దేనికైనా కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సబ్బు అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. మనం కిచెన్లో వంట చేసిన కూరగాయలు తరిగినా ఈ విధంగా అయితే మనం సోప్ తోటి అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఫ్రిడ్జ్ అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. ఫ్రిడ్జ్లో రకరకాల ఐటమ్స్ అయితే పెడుతూ ఉంటాము. అంటే వండినేటివి, వండనివి, రకరకాలుగా ఆకుకూరలు కూరగాయలు అన్నీ పెడుతూ ఉంటాం కాబట్టి ఫ్రిడ్జ్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట ఒక్కొక్కసారి. అలా రాకుండా ఉండాలంటే ఒక నిమ్మకాయని అయితే తీసుకోండి. ఒక నిమ్మకాయని తీసుకున్న తర్వాత ఎక్కువ స్మెల్ ఉంటే రెండు నిమ్మకాయలు వాడండి, రెండు ఉప్పల్ని. లేదు అంటే ఒక ఉప్ప పైన ఇలా వంట సోడా మన కిచెన్లో వాడుతూ ఉంటాం కదండి వంట సోడా, వంట సోడా అయితే ఇలా వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక చిన్న కప్పులో కానీ ఒక ఏదైనా ఒక మూతలో కానీ పెట్టేసేయండి. పెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసినాం అనుకోండి ఎక్కడైనా ఒక చోట, అసలు ఫ్రిడ్జ్లో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా ఇది పీల్చేస్తుంది అనమాట. ఫ్రిడ్జ్ అనేది ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనము బర్నర్ దగ్గర స్టవ్ వెలిగించినప్పుడు ఒక్కొక్కసారి ఇలా మంట అనేది పక్కన వచ్చేస్తుంది అనమాట, బగ్ బగ్ అని వస్తుంది. అలా వచ్చినప్పుడు మనం దాన్ని రిపేర్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా మనమే ఈజీగా ఈ విధంగా అయితే రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లో. చూడండి, ఫస్ట్ అయితే ఈ బర్నర్ పైన కొద్దిగా ఆయిల్ అయితే వేయండి. మనం తలకు పెట్టుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఇలా ఒకసారి బాగా ఇలా రుద్దండి. ఇలా రుద్దడం వల్ల ఆ హోల్స్లో ఏదైనా రంధ్రాలు అనేది హోల్స్ బ్లాక్ అయిపోయినాయి అనుకో మనకు కనిపిస్తుంది అనమాట. అంటే హోల్స్ మూసుకుపోయినాయి అనుకోండి మనకు కనిపిస్తుంది. తర్వాత ఇంకా కొద్దిగా ఎక్కడైనా కనిపించకుంటే ఆయిల్ వేసేసి ఇలా బాగా ఆయిల్ కనుక రుద్దేసినాం అనుకోండి, ఎక్కడైనా హోల్స్ మూసుకొని పోయి ఉన్నాయంటే మనం టూత్ పిక్ కానీ సేఫ్టీ పిన్ కానీ ఇలా ఒత్తిన ఇలా బాగా అవతలకి అవతలకి హోల్ చేసినామంటే నీట్గా దాంట్లో ఏదైనా ఉన్నా కూడా పోతుందన్నమాట. అంటే మనం పప్పులు కూరలు వండేటప్పుడు ఏదైనా పొంగిపోయి దాంట్లో ఇరుక్కొని పోతుంటాయి కాబట్టి అలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఆయిల్ వేయడం వల్ల ఇవి తుప్పు పట్టకుండా ఉంటాయన్నమాట. అంటే చిలుము మాదిరి పట్టకుండా ఉంటాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఆయిల్ వేసి చూడండి, మీరే ఒకసారి ఆశ్చర్యపోతారు. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే మ్యాచ్ బాక్స్లు అయితే వాడుతూ ఉంటాం కదా. మనం వాడేటప్పుడు అవి ఎన్ని రోజులైనా మెత్తబడకుండా ఉండాలంటే ఇలా కొన్ని బియ్యము లేదంటే చాక్ పీసు ఇలా వేసుకొని పెడుతూ ఉంటాం అనమాట. నేను చూడండి బియ్యం వేసాను, అలాగే చాక్ పీస్ కూడా వేసాను. ఇవి వేయడం వల్ల అగ్గిపుల్లలు అనేది మెత్తబడకుండా ఉంటాయన్నమాట.
మనకి ఒక్కొక్కసారి అగ్గిపుల్లలు మెత్తబడిపోయి ఎంత వెలిగించినా వెలగవన్నమాట. ఈ విధంగా బియ్యం వేసి పెట్టడం వల్ల మెత్తబడకుండా ఉంటాయి. సరే అండి, లోపలైతే మెత్తబడకుండా ఉంటాయి. ఇంకా బయట కూడా ఇలా మనం వెలిగించే చోట కూడా మెత్తబడి ఒక్కొక్కసారి సమ్మర్లో అంటే వింటర్లో అయితే మెత్తగా అయిపోతాయి. సమ్మర్లో అయితే ఏం కాదు, కానీ వింటర్లో అయితే ఇది మెత్తబడిపోతుంది అనమాట. మనం అగ్గిపుల్లలు ఎన్ని వెలిగించినా అగ్గిపుల్లలు స్టిఫ్గా ఉన్నా కూడా అవి అది మెత్తబడినప్పుడు మనం ఎంత వెలిగించినా వెలగవన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా మనము దానిపైన కొద్దిగా మన ఇంట్లో ఏ పౌడర్ అయితే వాడతామో ఆ పౌడర్ని అయితే చల్లండి. ఈ విధంగా చల్లడం వల్ల అది మెత్తబడినది గట్టిగా అయిపోతుంది, స్టిఫ్గా అయిపోతుంది అనమాట. అలాగే మనం వెలిగించినప్పుడు ఈజీగా వెలుగుతుంది అనమాట. చూడండి ఎంత ఈజీగా వెలుగుతుందో, చాలా బాగుంది కదండి టిప్. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ సెవెంటీన్త్ టిప్ చూడండి. మనమైతే ఇలాంటి బాటిల్స్లో కూల్ డ్రింక్ అయితే తెచ్చుకుంటాం కదా. కూల్ డ్రింక్స్ తెచ్చుకున్న తర్వాత కూల్ డ్రింక్స్ తాగిన తర్వాత ఇంకా ఎందుకు పనికి రావని పడేస్తూ ఉంటాము. కానీ ఈ బాటిల్స్ వల్ల చాలా ఉపయోగం ఉంది. ఫస్ట్ అయితే ఈ విధంగా చాకును వేడి చేసి ఈ విధంగా హోల్స్ మాదిరి పెట్టేసేయండి ఒక నాలుగైదు చోట్ల. ఈ విధంగా మనం చాకును హీట్ చేసి పెట్టేసినామనుకోండి చాలా ఈజీగానే హోల్స్ అయితే పడతాయి అన్నమాట. ఇలా మనం తర్వాత ఎక్స్ట్రా ఉండేదంతా కట్ చేసేసేయండి. ఈ విధంగా మనం అటు సైడ్ మధ్యలో కొద్దిగా గ్యాప్ వదిలిపెట్టి కాల్చినామనుకోండి ఈజీగా కట్ అయిపోతుంది. తర్వాత ఇలా ఎక్స్ట్రా ఉండేది తీసేసేయండి. ఈ విధంగా అయితే పెట్టేసుకోండి హోల్స్. కొద్దిగా ఒక చోట పెద్దగా కొద్దిగా చిన్నగా పెట్టేసుకోండి. ఇప్పుడు మనము అంట్ల స్టాండ్లో అన్నీ పెట్టలేము కదండి, సరిపోవు ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఇలా ప్లేట్లు కానీ టిఫిన్ తినే ప్లేట్లు కానీ ఏదైనా మూతలు కానీ పెట్టేసుకున్నాం అనుకోండి, దీన్ని పెట్టేసుకొని ఒక చోట పెట్టేసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. మనం అంట్ల స్టాండ్ మళ్ళీ ఇంకొకటి కొనాల్సిన అవసరమే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి వైట్ ప్లాస్టర్ అయితే వాడుతూ ఉంటాం కదండి. వాడేటప్పుడు దాన్ని ఎక్కడ ఉంది అనేది వెతకాలంటే చాలా పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చండి. ఎందుకంటే ఎంత వెతికినా కనిపించదు, టైం అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. దీనికోసం అనేసి మనం టూత్ పిక్లు పిన్నీస్లు పెట్టాల్సిన అవసరమే లేకుండా ఈజీగా అయితే మనం గుర్తుపట్టవచ్చు అనమాట. ఇప్పుడు మనం కట్ చేసిన చోట మనం డైరెక్ట్గా అలానే వదిలేసేయకుండా ఇలా రివర్స్ తిప్పండి. రివర్స్ తిప్పి ఇలా పెట్టేసినామనుకోండి ఇంకా అది అతుక్కొని పోదనమాట. మనకి ఎక్కడ వరకు అది టేప్ను కట్ చేసినాం అనేది ఈజీగా అర్థమైపోతుంది. మళ్ళీ ఆ నుంచి మనం కట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఇలా రకరకాల ట్యాబ్లెట్స్ అయితే వాడుతూ ఉంటారు కదండి. ఏదైనా పెయిన్ కిల్లర్కు కానీ, లేదంటే ఏదైనా తలనొప్పి తీసిన జెండు బామ్ కానీ, లేదంటే ఇలాంటి ఆయిల్స్ అయితే my doctor pain relief oil ఇలా వాడుతూ ఉంటారు కదండి. అవి వాడేటప్పుడు వాళ్ళు ఎక్కువగా మంచం పైన పెట్టేసుకుంటూ ఉంటారు, లేదంటే తలదిండ్ల కింద పెట్టుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు అవి ఒక్కొక్కసారి ఒత్తుకొని పోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలాంటి ఒక పర్స్ అయితే తీసుకొని దాంట్లో మనం ఏవే మందులు వాడుతున్నారో అవి అయితే పెట్టేసేయండి. తర్వాత దానికి ఇలా ఒక టేప్ అయితే, అంటే double type double <clears throat> double side plaster ఉంటుంది కదండి, ఆ ప్లాస్టర్ని అయితే అతికించేసి ఇలా మంచానికి వాళ్ళు పడుకునే చోట ఎక్కడైతే పడుకుంటారో ఆ మంచానికి ఇలా అతికించినామనుకోండి, వాళ్ళకు పక్కనే ఉంటాయి. వాళ్ళకి ఏది కావలిస్తే అది తీసుకుంటారు, ఏది కావలిస్తే అది వేసుకుంటారు. తర్వాత మళ్ళీ దాంట్లోనే పెట్టేసుకొని ఇంకా మళ్ళీ మనకు వాడిన తర్వాత దాంట్లోనే పెట్టేసుకుంటారనమాట. ఇంకా మళ్ళీ మనం వెతికి వాళ్ళకు ఇవ్వాల్సిన పని ఉండదు. అలాగే వాళ్ళకి ఏది కావాలన్నప్పుడు అది తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి మాయిశ్చరైజర్లు అయితే వాడుతూ ఉంటాం కదా. మాయిశ్చరైజర్లు మామూలుగా అయితే ఎక్కువగా వింటర్లో అయితే వాడుతూ ఉంటాము. ఇవి వాడిన తర్వాత మళ్ళీ వింటర్ వరకు ఎత్తి పెట్టేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి దానిపైన ఉండేటివి సరిగ్గా కనిపించవు అనమాట. లేదు అంటే దానిపైన మనం ఎలా వాడాలి అనేది రాసి ఉంటారు కదండి, ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది, దాని ధర ఎంత అనేది ఉంటుంది. అలాంటివి మనకు సరిగ్గా కనిపించవు అనమాట. కనిపించినప్పుడు చిన్న చిన్న అక్షరాలు కనిపించినప్పుడు ఈ విధంగా అయితే చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, మనం దేనిపైన అయితే చదవాలి అనుకుంటున్నామో దాన్ని అయితే ఇలా ఒక ఫోటో తీసుకోండి. మాయిశ్చరైజర్లే కాదండి, ఏవైనా సరే సిరప్లు అయినా ట్యాబ్లెట్స్ అయినా ఏవైనా సరే అవి ఎలా వాడాలి అనేది మనకు కనిపించినప్పుడు ఈ విధంగా సెల్ ఫోన్లో అయితే ఫోటో తీసుకోండి. తర్వాత దాన్ని ఇలా జూమ్ చేసి చూసారనుకోండి, అది ఎక్స్పైరీ డేట్ ఎంతవరకు ఉంది, దాని ధర ఎంత, దాన్ని ఎలా యూజ్ చేయాలి అనేది ఈజీగా మనకి కనిపిస్తుంది అనమాట. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా మనం ఈ విధంగా సెల్ ఫోన్లో కనుక ఫోటో తీసి చూసినామనుకోండి, ఎంత చిన్న అక్షరాలైనా మనం జూమ్ చేసి చూడడం వల్ల పెద్దగా కనిపిస్తాయి అన్నమాట. ఎక్కువ కష్టపడకుండా మనం ఈజీగా అయితే అది ఎలా వాడాలనేది తెలుసుకోవచ్చు. వేరే వాళ్ళ సహాయం తీసుకోవాల్సిన అవసరమే ఉండదన్నమాట. టిప్ నచ్చింది కదా, నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి.
నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటి కొబ్బరి పీచు అయితే ఉంటుంది కదండి. మనం కొబ్బరికాయ తెచ్చుకున్న తర్వాత పూజకు కానీ లేదంటే పచ్చళ్ళకు కానీ వాడిన తర్వాత ఈ కొబ్బరి పీచు ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాం కదా, వాటిని అయితే అస్సలు పడేయద్దండి. ఈ విధంగా అయితే చేసి చూడండి. ఈ సమ్మర్లో మనకు కూలర్ కానీ ఏసీ కానీ అస్సలు అవసరమే ఉండదన్నమాట. అది ఏం ఎలా అంటే మన ఇంట్లో కొబ్బరి పీచును బట్టి ఒక దానికి సరిపడే బాక్స్ని అయితే తీసుకోండి. అంటే ఒక ప్లాస్టిక్ డబ్బాను తీసుకొని దాంట్లో అయితే ఈ కొబ్బరి పీచు మొత్తాన్ని అయితే ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో ఈ కొబ్బరి పీచు మునిగేటట్టు వాటర్ అయితే పోయండి. ఇలా కొద్దిగా బాగా ఒత్తుకుంటూ వాటర్ అయితే పోయండి. ఈ పీచు అయితే వాటర్ని అయితే బాగా పీల్చేస్తుంది అనమాట. ఫుల్లుగా నీళ్ళు అయితే పోయండి. ఇలా నీళ్ళు పోసిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి నైట్ మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయాలన్నమాట. ఇలా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక రోజు నైట్ అలానే ఓవర్ నైట్ మొత్తం వదిలేసేయాలి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి. చూడండి, ఈ విధంగా పెట్టేసి ఇంకా నైట్ మొత్తం అలానే వదిలేసాయి అనమాట. దీనికి మూత పెట్టాల్సిన అవసరం లేదు, అలానే పెట్టేసేయండి. తర్వాత ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకోండి. దానికి కూడా ఫుల్గా ఇలా నీళ్ళని అయితే నింపేసి దీన్ని కూడా తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ మొత్తం పెట్టేసేయండి. ఇవి రెండు నైట్ మొత్తం పెట్టేసినామనుకోండి, ఉదయానికంతా బాగా గడ్డ కట్టేస్తాయి అన్నమాట. మనము పాతకాలంలో అయితే మన పెద్దవాళ్ళు అయితే మన నాన్న వాళ్ళు కానీ జేనాన్న వాళ్ళు కానీ గోనె సంచులు ఉంటాయి కదండి, వాటిని అయితే నీళ్ళలో తడిపేసి రూమ్లో కట్టుకు అంటే మనం ఎక్కడైతే పడుకుంటారో అక్కడ కట్టుకుంటే చల్లగా గాలి వస్తుందన్నమాట. సమ్మర్లో కూలర్లు ఏసీలు అప్పుడు లేవు కాబట్టి ఇలా పీచుతో వాడిన దాంట్లో వాడేవాళ్ళు అనమాట. చూడండి, ఇప్పుడైతే నేను ఉదయాన్నే చూపిస్తున్నా చూడండి, ఇదైతే బాగా గడ్డ కట్టేసింది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం ఒక క్లాత్ పైన కానీ ఒక డోర్ మ్యాట్ పైన కానీ పెట్టేసి మనం బెడ్రూమ్లో అంటే మనం పడుకునే చోట పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా చల్లగా గాలి వస్తుందన్నమాట. అలాగే మనము వాటర్ బాటిల్ను ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి గడ్డ కట్టించాం కదండి, ఇది కూడా ఒక క్లాత్లో చుట్టి పెట్టేసుకున్నాం అనుకోండి, మనము ఇంకా ఏసీ కానీ కూలర్ కానీ ఏది అవసరం ఉండదన్నమాట. మన ఇంట్లో ఫ్యాన్ వేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్యాన్ గాలికి ఫ్యాన్ కూడా ఎక్కువగా పెట్టాల్సిన అవసరం లేదు, రెండులోనో మూడులోనో పెట్టేసుకొని మనము ఫ్యాన్ వేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్యాను ఈ వచ్చే చల్లదనము ఫ్యాను గాలికి మొత్తం రూమ్ అంతా స్ప్రెడ్ అవుతుందన్నమాట. అసలు ఏసీ అనేది అవసరం లేదనమాట. రూమ్ మొత్తం చల్లగా అయిపోతుంది. మనకి మనం ఎక్కడికైనా టూర్లకు వెళ్తే రూమ్ ఊటీ కొడైకెనాల్కి వెళ్తే ఎలా చల్లగా ఉంటుందో అలా అయితే అవుతుందన్నమాట. మనం కరెంటు బిల్లునైతే సగానికి సగం ఆదా చేయొచ్చు అనమాట ఏసీ వాడకుండానే ఈ టిప్పుతోటైతే. ఈ విధంగా మనం పెట్టేసుకొని ఇంకా హాయిగా నిద్రపోవచ్చు అనమాట. ఏసీ కూలర్లు లేని వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు కూడా కరెంటు బిల్లు సగానికి సగం తగ్గిపోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే మామిడి పళ్ళు అయితే తెచ్చుకుంటాం కదా, ఇంకా మామిడి పళ్ళ సీజన్ కాబట్టి మామిడి పళ్ళు అయితే రెగ్యులర్గా తెచ్చుకుంటూ ఉంటాము. ఇవి ఒక్కొక్కసారి పచ్చిగా ఉంటాయి, అంటే మనం తెచ్చుకునేటప్పుడే అన్నీ మాగేటట్టు అయితే తెచ్చుకోము కదండి, ఎందుకంటే వేస్ట్ అయిపోతాయని. అలా పచ్చివి తెచ్చుకున్నప్పుడు మనము ఒక రోజు తర్వాత ఇంకా మళ్ళీ మరుసటి రోజుకి మాగాలి అంటే ఇలా ఒక న్యూస్ పేపర్లో కనుక మామిడి పండును చుట్టి పెట్టేసినామనుకోండి, ఇంకా అవి బాగా మరుసటి రోజుకి బాగా స్వీట్గా మాగిపోతాయన్నమాట. ఇంకా మనకి ఎన్ని కావలిస్తే అన్ని పళ్ళను చుట్టి పెట్టేసుకొని మరుసటి రోజుకి కావాలన్నప్పుడు ఇలా చుట్టి పెట్టేసుకున్నాం అనుకోండి, బాగా మాగిపోతాయి. అలాగే ఇలా చుట్టి పెట్టడం వల్ల ఒకదానికొకటి అతుక్కోకుండా అంటే ఒత్తుక్కోకుండా మామిడి పళ్ళు అనేది నీట్గా ఉంటాయి. ఒత్తుకోవడం వల్ల ఒక్కొక్కసారి అక్కడంతా మెత్తగా అయిపోతుంది, అలా కాకుండా ఉంటుందన్నమాట. త్వరగా మాగాలి అంటే ఇలా పేపర్లు అయితే చుట్టి పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి స్పెర్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా, వాడేటప్పుడు చూడండి ఇక్కడైతే నోస్ ప్యాడ్ దగ్గర మనకి మనకి ఏమవుతుందంటే ముక్కు దగ్గర అంతా మనకి దురద వచ్చేసి అది పెట్టుకొని పెట్టుకొని ఎక్కువగా పెట్టుకోవడం వల్ల సమ్మర్ కాబట్టి చెమట పట్టేసి దురద వచ్చేసి నొప్పి పుడతా ఉంటుందన్నమాట. లేదంటే స్కిన్ అంతా ఎర్రగా అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా పౌడర్ అయితే కొద్దిగా పౌడర్ని వేసి చూడండి, అస్సలు ఇంకా మనకి ముక్కు దగ్గర దురద కానీ ఒత్తుకున్నట్టు కానీ లేదంటే మనకు ఎర్రగా అయిపోయినా కూడా ఇలా పౌడర్ వేసి పెట్టుకొని పెట్టుకోవడం వల్ల స్పెర్స్ను అసలు అలా రాకుండా ఉంటుంది, దురద రాకుండా ఉంటుంది, నొప్పి పుట్టకుండా ఉంటుంది. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you అండి. Thank you.